ఓం నమః శివాయ. కార్తీక పురాణము 9వ అధ్యాయము ప్రారంభం. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా అజామిళుని తీసుకొని పోవడానికి యమదూతలు అలాగే విష్ణుదూతలు కూడా వచ్చారు కదా. విష్ణుదూతలు వారిని వైకుంఠానికి తీసుకొని పోతుండగా యమదూతలు మీరెవరు, అసలు ఇతన్ని వైకుంఠానికి ఎందుకు తీసుకొని వెళ్తున్నారని విష్ణుదూతలను ప్రశ్నిస్తారు. దానికి కంటిన్యూషన్ ఈ 9వ అధ్యాయము. అయితే విష్ణుదూతలు యమదూతలు చూసి, ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము, వైకుంఠం నుండి వచ్చాము. మీ ప్రభు అయిన యమధర్మరాజు ఎటువంటి పాపాత్ముల్ని తీసుకుని యమలోకానికి రమ్మని చెప్పారు అని ప్రశ్నిస్తారు. దానికి జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవులు చేసే పాపపుణ్యాలని సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, వాయువులు, రాత్రి పగలు, సంధ్యాకాలం ఇవన్నీ కూడా సాక్షులుగా ఉండి ప్రతిరోజు మా ప్రభు అయిన యమధర్మరాజుకు వచ్చి చెప్తాయి. మా ప్రభువు వాటి కార్యకలాపాలని చిత్రగుప్తునికి చూపించి ఆ మనుషులు కాలమాసన్నమైనప్పుడు మమ్మల్ని పంపించి వారిని యమలోకానికి తీసుకుని రమ్మని చెప్తారు. అయితే ఎటువంటి పాపులు అని మీకు వివరిస్తాను వినండి అని చెప్తారు. సదాచారాలు విడిచి వేదశాస్త్రాలను నిందించేవారిని, గోహత్య బ్రాహ్మణ హత్య చేసిన వారిని, పరస్త్రీలను మోహించిన వారిని, పరుల ఇంట భోజనం చేసేవారిని, తల్లిదండ్రుల్ని, గురువుల్ని, బంధువుల్ని తిడుతూ వారిని కూడా హింసించేవారిని, అలాగే వాళ్ళు చేస్తున్న కులవృత్తిని కూడా తిట్టిపోసేవారిని, జీవహింస అంటే మూగజీవాల్ని హింసించేవారిని, దొంగ పద్దులతో వడ్డీ లెక్కలు పెంచి ప్రజల దగ్గర వడ్డీ డబ్బులు పీడించేవారిని, చోరత్వం కలవారిని అంటే దొంగతనం చేసేవారిని, ఇతరుల ఆస్తిని స్వాధీనం చేసుకునేవారును, అలాగే హత్యలు చేసేవారు, ముఖ్యంగా శిశు హత్యలు చేసేవారిని, శరణని ఎవరైనా వచ్చినా కూడా వారి అందు దయ చూపించకుండా బాధ పెట్టేవారిని, మేలు చేసినా కూడా కృతజ్ఞతలు లేకుండా వాళ్ళ పట్ల కఠినంగా ఉండేవారిని, పెళ్లి శుభకార్యాలని జరగనివ్వకుండా అడ్డు తగిలి వాటిని ఆపేసేవారిని, ఇటువంటి వారందరినీ వాళ్ళు మరణించిన తరువాత నరకంలో పడివేసి మా యమధర్మరాజు ముందు నిల్చోపెట్టమని మా రాజుగారి ఆజ్ఞ. కాబట్టి ఈ అజామిళుడు బ్రాహ్మణుడై పుట్టి కూడా మంచి పనులు ఏమీ చేయకుండా కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరసలు లేక తిరుగుతూ ఉండేవాడు కదా. మరి వీరిని విష్ణులోకానికి ఎలా తీసుకొని పోతున్నారు అని విష్ణుదూతల్ని యమదూతలు ప్రశ్నిస్తారు. అయితే యమదూతలతో విష్ణుదూతలు అంటారు, ఓ యమదూతలారా, మీరంతా అవివేకంగా ఉన్నారు, మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు.
ఆ ధర్మ సూక్ష్మాలు ఎలాంటివో మేము చెప్తాము వినండి అని విష్ణుదూతలు వివరిస్తున్నారు. సజ్జనులతో సహవాసం చేసేవారికి, అంటే మంచి వారితో స్నేహం చేసేవారును, జపము, దానము, ధర్మము, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము ఇవి చేసేవారును, అనాథ ప్రేతలకి సంస్కారం చేసేవారు, అంటే అనాథలైన వారు మరణించిన తర్వాత వాళ్ళకి దహన సంస్కారాలు చేసేవారిని, తులసి వనములు పెంచేవారును, అలాగే నూతులు బావులు తవ్వించేవారును, శివకేశవులను పూజించి ఎల్లప్పుడూ హరినామస్మరణ చేసేవారిని, మరణకాలమందు నారాయణ అని గాని, శ్రీహరి అని గాని, శివ అని గాని పలికేవారిని మేము వైకుంఠానికి తీసుకొని పోతాము. అయితే తెలిసి కానీ తెలియక కానీ మరే రూపంలో అయినా హరినామస్మరణ పలికినా లేదా అతని చెవిని పడినా వాళ్ళు పుణ్యాత్ములవుతారు. కాబట్టి ఈ అజామిలుడు ఎంత పాపాత్ముడైనా మరణకాలంలో నారాయణ అని పలికాడు కాబట్టి చనిపోయిన తర్వాత మేము వైకుంఠానికి తీసుకొని పోతున్నాము అని విష్ణుదూతలు యమదూతలతో చెప్తున్నారు. అయితే విష్ణుదూతలు యమదూతలు మాట్లాడుకున్నదంతా ఈ అజామిలుడు వింటున్నాడు కదా. అతనికి బాగా ఆశ్చర్యం కలిగి, ఓ విష్ణుదూతలారా, పుట్టినప్పటి నుంచి నేను ఇప్పుడు వరకు కూడా శ్రీమన్నారాయణుడి పూజ కానీ, దానము కానీ, ధర్మము కానీ, జపము కానీ ఏమీ చేయలేదు. నీచులతో స్నేహం చేసి నా కులాన్ని కూడా భ్రష్టు పట్టించాను. అయితే నా కొడుకు మీద ఉన్న ప్రేమ కారణంగా నారాయణ అని పిలిచినంత మాత్రాన నాకు నరక బాధలు తప్పించి నన్ను వైకుంఠానికి తీసుకొని పోతున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడును! నా పూర్వజన్మ పుణ్యమేమైనా ఉండుంటుంది, లేదా నా తల్లిదండ్రుల పుణ్యమే నన్ను రక్షించుంటుంది అని పలుకుతూ సంతోషంగా విమానమెక్కి వైకుంఠానికి వెళ్ళాను. కాబట్టి ఓ జనక మహారాజా, తెలిసి కానీ తెలియక కానీ నిప్పు పట్టుకున్న దాని ధర్మాన్ని అది నిర్వర్తిస్తూ మన చేతులు బొబ్బులెక్కించి బాధ ఎలా కలిగిస్తుందో, అలాగే శ్రీహరిని పూజించినా సేవించినా శ్రీహరి పేరు నోటు వంట పలికినా సరే సకల పాపాలు కూడా నశించి మోక్షం పొందుతారు. ఇది ముమ్మాటికి నిజం అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్తున్నారు. ఇది కార్తీక పురాణము 9వ అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ.